వేణుమాధవా వేణుమాధవా, ఏ శ్వాసలో చేరితే గాలి గాంధర్వమవుతున్నదో, ఏ మోవిపై వాలితే మౌనమే మంత్రమవుతున్నదో, ఆ శ్వాసలో నే లీనమై, ఆ మోవిపై నే మౌనమై, నిన్ను చేరని మాధవా. ఏ శ్వాసలో చేరితే గాలి గాంధర్వమవుతున్నదో. మునులకు తెలియని జపములు జరిపినదా మురళీ సఖీ వెనుకటి బ్రతుకున చేసిన పుణ్యమిదా, తనువును నిలువున తొలిచిన గాయములే తన జన్మకి తరగని వరముల సిరులను తలచినదా. కృష్ణ నిన్ను చేరింది అష్టాక్షరిగా మారింది, ఎలా ఇంత పెన్నిధి వెదురు తాను పొందింది వేణుమాధవ నీ సన్నిధి. ఏ శ్వాసలో చేరితే గాలి గాంధర్వమవుతున్నదో, ఏ మోవిపై వాలితే మౌనమే మంత్రమవుతున్నదో. చల్లని నీ చిరునవ్వులు కనపడక కనుపాపకి నలువైపుల నడి రాత్రి ఎదురవదా, అల్లన నీ అడుగుల సడి వినపడగా హృదయానికి అలజడితో అణువణువు తడబడదా. నువ్వే నడుపు పాదమిది, నువ్వే మీటునాదమిది, నివాళిగా నామది నివేదించు నిమిషమిది వేణుమాధవ నీ సన్నిధి. రాధికా హృదయ రాగాంజలి, నీ పాదముల వ్రాలు కుసుమాంజలి, ఈ గీతాంజలి.